పిసినారి భర్త. మందారపల్లి అనే గ్రామంలో రంగన్న అనే వ్యక్తి ఉండేవాడు. రంగన్న చాలా అంటే చాలా పిసినారి. అస్సలు కొంచెం కూడా తన భార్యకి ఏదైనా కొనుక్కోవాలి అన్నా, ఇంకా ఏదైనా పని చేయాలన్నా డబ్బులు కూడా ఇచ్చేవాడు కాదు రంగన్న. అంత పిసినారితనం చూపించేవాడు రంగన్న. అలాంటి రంగన్న తన భార్యతో ఇలా మాట్లాడతాడు. ఏమిటి రాధా, నేను నీకేం చెప్పాను? రాత్రికి మిగిలిపోయిన పప్పు ఉంచమని చెప్పాను కదా, దాంతోనే మనం ఈరోజు మధ్యాహ్నం కూడా తినాలని చెప్పాను. నీకెన్నిసార్లు చెప్పాలి రాధా, ఈ విషయాన్ని ఒక్కసారి కూడా అర్థం చేసుకోవు నువ్వు అని రంగన్న అంటాడు. అప్పుడు రంగన్న అన్న మాటలకు రాధ ఇలా సమాధానం ఇస్తుంది. ఏంటి రాత్రికి మిగిలిపోయిన అన్నమా, పప్ప? అసలు రాత్రి పప్పు ఎక్కడ మిగిలిపోయింది, అన్నం ఎక్కడ మిగిలిపోయిందని? మనము నిన్న రాత్రే మధ్యాహ్నం మిగిలిపోయింది తిందామని చెప్పి రాత్రి తిన్నాము. ఇలా మీ పిసినారితనంతో నన్ను కనీసం సరిగ్గా భోజనం కూడా చేయనివ్వడం లేదు. ఇంకా ఎన్నాళ్ళు నేను ఈ పిసినారితనాన్ని భరించాలి? మీరు ఈ జన్మకి మారారా అని చెప్పి రాధ రంగన్న మీద అరుస్తుంది. అంతలా అరుస్తున్నా రంగన్న మాత్రం కొంచెం కూడా మారడు. ఎందుకంటే రంగన్నకి ఆ పిసినారితనం పుట్టుకతో వచ్చింటుంది. పుట్టుకతో వచ్చింది ఎన్ని సంవత్సరాలైనా పోదు, అలాగే అలాగే ఉంటుంది. ఆ విషయం రాధ గ్రహించి ఇంకా రంగన్నని మార్చాలి, ఈ పిసినారితనం పోగొట్టాలి అన్న ఆలోచన కూడా ఎప్పుడో వదిలేసుకొని ఉంటుంది. ఎందుకనంటే ఆ పిసినారితనాన్ని పోగొట్టాలని రాధ చాలాసార్లు ప్రయత్నించింటుంది. తన ప్రయత్నాలన్నీ విఫలమైపోయి రంగన్న ఆ పిసినారితనాన్ని పోగొట్టుకోకుండా అలాగే ఉండి ఉంటాడు. దాన్ని పోగొట్టాలి అన్న ఆలోచన వచ్చినా కానీ తన పిసినారి భర్త మారడులే అని చెప్పి రాధ అలాగే మౌనంగా ఉండిపోతుంది. ఇది ఇవాల్టి పిసినారి మొగుడి కథ. మళ్ళీ ఇంకో కథతో కలుద్దాం.